Praise Lord everyone. Zoc Poonen గారి పుస్తకాలు ఇంతకుముందు వీడియోలో 8 బుక్స్ గురించి చెప్పాము. ఇంకా మిగిలిన పుస్తకాలు ఏవేవి ఉన్నాయో, ఆయన రాసిన బుక్స్ ఏవేవి ఉన్నాయో వాటి పేర్లు నేను చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ పాస్టర్, విశ్వాసి, క్రైస్తవులందరూ చదవాల్సిన పుస్తకాలు, ఆత్మీయంగా బలపడాలంటే తప్పకుండా చదవాల్సిన పుస్తకాలు ఇవి. వాటి పేర్లు: అమ్మాయి ఎందుకు ఏడుస్తున్నావు, దేవుడు చేసిన తల్లులు, ఒక అమ్మాయి ఆలోచనల నుండి, బూడిదకు ప్రతిగా పూదండ, దైవ చిత్తాన్వేషణ, దేవుని సేవలో నియమములు, ఒక సమాజము, ఒక క్లబ్ మరియు ఒక సంఘము, ఒక ఆత్మీయ నాయకుడు, తల్లులకు ప్రోత్సాహము, నీ శత్రువుని గురించి తెలుసుకో, దైవజనులు కావలెను, కొత్త నిబంధన సేవకుడు, యేసువలే జీవించుట, దేవుని ఆమోద ముద్ర పొందిన దైవజనులు, దైవజనులు కావలెను, అభ్యాసాత్మక శిష్యత్వం, ప్రభు కొరకు చేసిన కార్యములు, దేవుడు కేంద్రముగా నుండి ప్రార్థన, ప్రభువు మరియు ఆయన సంఘము, ప్రకటన గ్రంథంలో ఉన్న 7 సంఘములు.